మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. మన దేశంలో ఎన్నో చారిత్రాత్మకమైన కట్టడాలు నిర్మాణమై ఉన్నాయి. అవన్నీ ఎన్నో వింతలు, విశేషాలను కలిగి ఉన్నాయి. వాటిలో పలు ఆలయాలు కూడా ఉన్నాయి. అలాంటి ఆలయాల్లో వైష్ణోదేవి ఆలయం కూడా ఒకటి. మంచు కొండల్లో జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో నెలకొని ఉన్న ఈ ఆలయం ఎంతో విశిష్టతను కలిగి ఉందని చెప్తారు. కొన్ని లక్షల ఏళ్ల కిందట దీన్ని నిర్మించారని, ఇక్కడి దుర్గాదేవి ఎంతో మహిమగల అమ్మవారని భక్తుల విశ్వాసం. ఏటా కొన్ని లక్షల మంది ఈ దేవిని దర్శించుకుని తమ మొక్కులు చెల్లించుకుంటారు, కొత్త కోరికలు కోరుకుంటారు. అయితే ఈ ఆలయం గురించిన కొన్ని ఆసక్తికర విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. జమ్మూ కాశ్మీర్లోని వైష్ణోదేవి ఆలయం సంవత్సరం పొడవునా తెరిచి ఉంటుంది. కేవలం కొన్ని రోజులు మాత్రమే భక్తులకు అందుబాటులో ఉంటుంది. రద్దీని తగ్గించడం కోసమే ఆలయ కమిటీ వారు ఈ ఏర్పాటు చేశారు. వైష్ణోదేవి ప్రతిష్ఠించబడి ఉన్న అసలైన గుహలోకి వెళ్లాలంటే చాలా దూరం ప్రయాణించాల్సి ఉంటుంది. అయితే ఆ దూరాన్ని తగ్గించేందుకుగాను అక్కడ కొత్తగా మరో 2 గుహలను అధికారులు నిర్మించారు. వైష్ణోదేవి ఆలయం ఉన్న గుహలు ఎలా ఏర్పడ్డాయో ఇప్పటి వరకు ఎవరూ కనిపెట్టలేకపోయారు. కాగా ఈ దేవాలయం మాత్రం దాదాపు 10 లక్షల ఏళ్ల కిందటే నిర్మాణమైందని చెప్తారు. మహాభారతంలో కురుక్షేత్ర సంగ్రామానికి ముందు వైష్ణోదేవిని పూజించాలని శ్రీకృష్ణుడు అర్జునుని సూచిస్తాడు. దీంతో అర్జునుడు ఆ దేవి ఎదుట పూజలు నిర్వహిస్తాడు. అనుకున్న విధంగానే పాండవులు కురుక్షేత్ర సంగ్రామంలో కౌరవులపై విజయం సాధిస్తారు. వైష్ణోదేవి ఆలయానికి వెళ్లాలంటే కాట్రా అనే ప్రాంతం నుంచే వెళ్లాల్సి ఉంటుంది. కాట్రా అనేది ఓ చిన్న టౌన్ వంటి ప్రాంతం. అక్కడ యాత్రికులు బస చేసి అనంతరం దేవీ దర్శనానికి బయలుదేరుతారు. భైరవ్ అనే ఓ బ్రహ్మ రాక్షసుణ్ణి వైష్ణోదేవి ఇక్కడ సంహరించిందని చెప్తారు. ఆ సమయంలో ఆ రాక్షసుడి తల తెగి అక్కడి లోయలో పడిందని, కాని అతని దేహం మాత్రం ఇంకా ఏదో ఒక గుహలోనే ఉందని చెప్తారు. అందుకే కొన్ని గుహలు అక్కడ ఎల్లప్పుడూ మూసి ఉంటాయి. వైష్ణోదేవి ఆలయానికి వెళ్లే ముందు మెయిన్ భవన్ అనే నిర్మాణం వద్ద ఓ గుహలోంచి నీరు వస్తుందట. అక్కడే భక్తులు పుణ్యస్నానాలు ఆచరించి దేవీ దర్శనానికి వెళ్తారట.